ఎంపల్ల పురుషోత్తం రెడ్డి, ఆమ్ ఆద్మీ పార్టీ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుని. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు దాటింది. గత ప్రభుత్వం పింఛన్లు ఇవ్వలేదని, మేము ఇస్తామని, రాగానే ఇస్తామని చెప్పి ఇంతవరకు కొత్త పింఛన్లు అమలు చేయలేదు, రేషన్ కార్డులు అమలు చేయలేదు. ప్రజావాణి అని ప్రతిష్టాత్మకం అని చెప్పి, ప్రజల వద్దకు పాలన అని చెప్పి, సీఎం నేరుగా ప్రజా బాధితులను కలుస్తా అని చెప్పి ప్రజావాణి అని పెట్టాడు. ఇంతవరకు ఎన్ని ఫిర్యాదులు పరిష్కరించారు, ఎన్ని ఫిర్యాదులు వచ్చాయో ఇంతవరకు ఒక్క లిస్టు కూడా లేదు, ఒక ప్రకటన కూడా లేదు. బాధితులు ప్రజావాణికి వాళ్ళు ఆ జిల్లాలోకి తిరగడమే తప్ప సమస్య పరిష్కారం కావట్లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ అనేది అసలే గత ప్రభుత్వం ఎలా ఉందో ఈ ప్రభుత్వం కూడా అధికారులు అలానే పనిచేస్తున్నారు. బాధితుల మీద అక్రమ కేసులు పెడుతున్నారు. ప్రభుత్వం మాటలకే పరిమితం అవుతుంది తప్ప చేతులలో జీరో ఉన్నది. మరి రైతు రుణమాఫీ చేస్తా అని 6 నెలల నుంచి, డిసెంబర్ 9 ప్రమాణ స్వీకారం రోజే రుణమాఫీ చేస్తా అని ఇంతవరకు చేయలే. ఇంకా కాలయాపన చేస్తూనే ఉన్నారు. రైతు భరోసా ఇస్తా అని చెప్పి ఎకరానికి 15,000 అని చెప్పి ఇంతవరకు ఇంకా ప్రణాళికనే చేయలే. ఇంకా మీటింగ్లు పెడుతున్నారు, సేకరిస్తున్నారు. ఇంకా గతంలో డిసెంబర్, అది మే నెలలో, జూన్లో రావాల్సింది. అది అందరూ రైతులు విత్తనాలు వేసుకున్నారు, పంట కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయినా కానీ ఇంతవరకు రైతు భరోసా ఇవ్వలేదు. ప్రభుత్వం ఓన్లీ మాటలకి, వాళ్ళ కాంట్రాక్టర్లకి వరకే పనిచేస్తుంది తప్ప ప్రజలకు పనిచేయట్లేదు. ఇంతవరకు రేషన్ కార్డులు అమలు చేస్తామని ప్రకటనలు చేస్తున్నారే తప్ప ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే ఇచ్చిన హామీలు అమలు చేయాలని, రైతు రుణమాఫీ చేయాలని, రైతు భరోసా ఇవ్వాలని, రెవెన్యూ సమస్యలు పరిష్కరించడానికి సమగ్ర సర్వే చేసి సమస్యలు పరిష్కరించాలని ఆమ్ ఆద్మీ పార్టీ రైతు సంఘం తరపున డిమాండ్ చేస్తుంది.